హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Madhu's Nature. ఎలా ఉన్నారండి, ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు vlog వచ్చేసి మాది స్టవ్ అయితే రిపేర్ వచ్చిందని చెప్పాను కదా, ఇంకా అది బాగు చేయడం అయితే కనుక కుదరదన్నారండి. ఇద్దరు ముగ్గురికి చూపించినా కూడా ఆ గొట్టమది మార్చడం కుదరదు, కంపెనీ గొట్టాలు అయితే కనుక దొరకవని చెప్పేశారు. ఇంకా కొత్తది అయితే కనుక తీసుకున్నామన్నమాట. ఇంట్లోకి ఏదైనా ఒక కొత్త వస్తువు వచ్చిందంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా, అలానే నాకు కూడా చాలా సంతోషంగా ఉందండి కొత్త స్టవ్ తీసుకునేసరికి. కానీ పాత స్టవ్ మార్చడం కూడా నాకు అంతగా ఇష్టమైతే లేదు, ఎందుకంటే దాన్ని కూడా చాలా ఇష్టంగా తీసుకున్నాను. అందులోనే అది వచ్చేసి గ్లాస్ స్టవ్ కదా, చాలా ఇష్టంగా కొనుక్కున్నాను అనమాట. కానీ ఇలా రిపేర్ వచ్చింది అనేసరికి కొంచెం బాధ అనిపించింది. కానీ ఏం పర్వాలేదు, ఇప్పుడు కొత్త స్టవ్ తీసుకున్నాను కదా, ఇంకా హ్యాపీగా ఉన్నాను. ఇదేనండి కొత్త స్టవ్ వచ్చేసి. ఇంకా నేను గ్లాస్ స్టవ్ అయితే కనుక తీసుకోలేదనమాట, స్టీల్ది. ఇది ఇదివరకు వాడేవాళ్ళం కదా, ఆ టైప్లోనే తీసేసుకున్నాను. బాగుంది, కానీ అంత పల్చగా అలా లేదు, వెయిట్ అది ఉండి కొంచెము క్వాలిటీ అది బాగుందండి. ఇది వచ్చేసి బటర్ఫ్లై కంపెనీ అనమాట. పాతది మాది గ్లాస్ ఉన్న స్టవ్ కూడా బటర్ఫ్లై కంపెనీనే, ఇది కూడా స్టీల్దన్నమాటే కానీ చూడ్డానికి లుక్ బాగుంది, అలానే మనకి క్వాలిటీ కూడా బాగుందన్నమాట. అందుకనేసి ఇది తీసుకున్నాము. రేటు కూడా పెద్ద ఎంతో కాదులేండి, ఇది వచ్చేసి రెండు వేలు రెండు వేల ఐదు వందలు అలా పడింది అంతే. బాగుంది అనేసి. ఇంకా గాజుది ఎందుకు నేను తీసుకోలేదంటే, గాజు వచ్చేసి మనము వంట చేసుకునేటప్పుడు హీట్ ఒకటి అవుతుంది, అలానే ఆ హీట్ అయ్యేటప్పుడు నాకేంటంటే కాస్త అతి శుభ్రం ఎక్కువ అనమాట. దాని గురించి అనేసి వెంటనే వంట అక్కడ అవుతూ ఉండగా అక్కడ ఏమైనా వలిగినా కాస్త మెస్సీగా ఉన్నా వెంటనే కొంచెం వాటర్ వేసి లాగుతూ ఉంటాను. మనకి గాజు ఐటమ్ వచ్చి మనము వెంటనే అలా వేడి మీద కొంచెం వాటర్ అది పడితే పగిలే అవకాశం బాగా ఎక్కువ ఉంటుంది. ఇలా స్టీలు దానికైతే కనుక పర్వాలేదనమాట, మనకి వాటర్ పడినా కొంచెం మనం తుడుచుకున్నా ఏం అవ్వదు. అందులోని ఇది వచ్చేసి స్టెయిన్లెస్ స్టీల్ మూలన తుప్పు పడుతుంది అన్న భయం కూడా ఉండదు. అయినా కానీ మ్యాక్సిమము కడగకుండా అస్తమాను తరచుగా కడగకుండా నెలకు ఒకసారి కడుక్కున్నా పర్వాలేదు, కానీ స్టవ్ రెగ్యులర్గా కడిగే అలవాటు నాకులా ఉంటే కనుక ఎవరైనా దయచేసి మానేసేయండి. కొంచెం క్వాలిని వేసుకొని క్లాత్తో తుడిచేసుకుంటే మనము కడిగితే ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. కాకపోతే పొయ్యి మీద ఎప్పుడైనా ఏమన్నా వలిగినప్పుడు లేదంటే పొంగినప్పుడు వెంటనే మనం తడి క్లాత్తో తుడిచేసుకుంటే సరిపోద్ది అనమాట. నీళ్లు పోసి సోప్ పెట్టి ఎక్కువ కడిగేయకుండా కొంచెము క్లాత్ ముంచి వెంటనే లాగేసుకుంటే మనం తుడిచేస్తే అంత మెస్సీగా ఏం అవ్వదు, ఎండిపోయి మనం పీచులు పెట్టి రుద్దాల్సినంత పని ఉండదు. ఇక్కడ స్టవ్ని అయితే కనుక కొంచెము క్లాత్తో తుడిచేసి పసుపు కుంకుమ రాసి బొట్టు అయితే పెట్టానండి. ఎందుకంటే మనం కొత్త వస్తువు ఏది తెచ్చుకున్నా కూడా కంపల్సరీ పసుపు కుంకుమ పెడతాం కదా, అందులోని స్టవ్ అనేసరికి ఎందుకంటే అగ్నిదేవుడు కాబట్టి మనం ఉదయం లేచిన కానించి నైట్ పడుకునేంత వరకు స్టవ్తో మనకి కంపల్సరీ పని అయితే ఉంటుంది కదా.
అందుకని ఖచ్చితంగాను పసుపు కుంకుమ రాసి కొంచెం దండం పెట్టుకొని పొయ్యి అయితే వెలిగించుకున్నానండి. ఇందులో ఫస్ట్ ఫస్ట్ పాలు అయితే పోస్తున్నాను అనమాట. నాకైతే కొత్త స్టవ్ మూలన చాలా బాగా అనిపించిందండి. చక్కగా ఇత్తడి గిన్నె పెట్టుకొని దానికి కూడా కొంచెం పసుపు కుంకుమ బొట్టు పెట్టుకొని ఇలా పాలేసి కాసుకుంటే చాలా బాగా అనిపించింది. ఫస్ట్ ఇంకా పాలు కొంచెం మరిగిన తర్వాత సేమియా అయితే కాద్దామనేసి పాలైతే పెట్టానన్నమాట. ఎందుకంటే తీపి వండుకుంటే మంచిది అంటారు కదా, అందుకనేసి ఫస్ట్ సేమియా పెడదాంలే అనేసి రెడీ చేసుకుంటున్నాను. మీరు కూడా ఇంట్లోనికి ఏదైనా కొత్త వస్తువు కొనుక్కొని తెచ్చుకున్నప్పుడు ఎలా ఫీల్ అవుతారు, దాన్ని ఎలా ట్రీట్ చేస్తారు అన్నది కంపల్సరీ కామెంట్ అయితే చేయండి. నాకు ఏ వస్తువు కొనుక్కున్న, కనీసము కొత్త డ్రెస్ కొనుక్కున్నా కూడా దాన్ని ఒకటికి పదిసార్లు చూసుకుంటానన్నమాట. ఇంటికి తెచ్చుకోగానే ఓపెన్ చేసేసి అది ఎలా ఉంది ఏంటి అనేసి తిరిగేసి మరిగేసి తెగ చూస్తాను. అలానే ఏమైనా చిన్న గిన్నె కొనుక్కున్నా, లేదంటే అలా ఏవో ఒకటి ఉంటాయి కదా, మనము ఫ్యాన్సీ ఐటమ్స్ ఏమైనా క్లిప్పులు కొనుక్కున్నా, గాజులు కొనుక్కున్నా ఇంటికి తెచ్చుకోగానే కంపల్సరీ చాలాసేపు చూసుకుంటాను. అలాంటిది స్టవ్ తెచ్చుకునేసరికి ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది. మీకు కూడా ఇటువంటి అలవాట్లు ఉంటే కనుక నాతో కామెంట్లో పంచుకోండి. ఇంకా పాలైతే కనుక చాలా వరకు మరిగిపోయినాయండి. నేను సేమియా వచ్చేసి ఇక్కడ బెల్లంతో ప్రిపేర్ చేసుకుంటున్నాను. మీరు బెల్లం సేమియా కాస్తే చాలామందికి ఏంటంటే పాలు ఇరిగిపోయినట్టుగా అవుతుంది కదా ముక్క ముక్కల కింద, అలా కాకుండా మంచిగా బెల్లం సేమియా ఎలా కాసుకోవాలో చూపిస్తాను, అది కూడా చూడండి. నేను ఒక పక్కన అయితే కనుక రైస్ కూడా పెట్టుకున్నాను పొయ్యి మీద. మాది కిచెన్ వచ్చేసి మరీ అంత పెద్దదేం కాదండి, చాలా చిన్న కిచెన్. అలానే స్టవ్ పెట్టుకున్న ఏరియా ప్లాట్ఫామ్ కూడా చాలా చిన్నగా ఉంటుంది, అయినా కానీ నాకు సరిపోతుంది. మనం ఏదైనా కూడాను సరిపెట్టుకునే దాని మీద ఆధారపడి ఉంటుంది కదా, ఎంత పెద్దదే చిన్నది అన్న విషయం కాదు అక్కడ. మనం దాన్ని ఎలా మేనేజ్ చేసుకుంటున్నాము, ఎలా నీట్గా పెట్టుకుంటున్నాము అన్నదే కదా. చిన్నదైనా కానీ ప్లాట్ఫామ్ నేను నీట్గా ఉంచుకోవడానికే చూస్తూ ఉంటానండి. అవసరం లేని వస్తువులన్నీ కూడా దాని మీద ఉంచను అనమాట. ఇంకా సేమియా వచ్చేసి పాలు మరిగిపోయినాయండి, తీసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత చిన్న మూకుడైతే పెట్టుకొని ఒక రెండు మూడు స్పూన్లు నెయ్యి అయితే వేసుకున్నానండి. నెయ్యి వేసి తర్వాత జీడిపప్పులు అలానే గుమ్మడి గింజలు కూడా ఉన్నాయి. ఆ గుమ్మడి గింజలు పనిగట్టుకొని తినడం అయితే అవ్వట్లేదు అనమాట. అందుకనేసి ఇంకా సేమియా కాస్తున్నాను కదా, దీంతో పాటు తినేవచ్చని ఇందులో వేసాను. కానీ టేస్ట్ అయితే కనుక చాలా బాగుంటాయండి. గుమ్మడి గింజలు హెల్త్కి కూడా చాలా మంచిది. ఇవి దోరగా వేయించుకొని పక్కన పెట్టుకున్న తర్వాత అదే నేతిలోని సేమియాలు కూడాను వేసుకొని కొంచెం లైట్గా వేయించుకుంటానండి. అంటే పచ్చి సేమియాలు అలా కాసుకునే కన్నా మనం నేతిలో వేయించుకొని సేమియా కాసుకుంటే చాలా బాగుంటాయి. కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఆఫ్ చేసేస్తే సరిపోద్ది. ఈ బెల్లం చూస్తున్నారు కదా, ఈ బెల్లం వచ్చేసి ఆర్గానిక్ బెల్లం అండి.
ఇది టేస్ట్ మాత్రం ఎలా ఉంటుందంటే మనకి పాత బెల్లము, తాటి బెల్లము ఉంటుంది కదా, మ్యాక్సిమం పాత బెల్లం టేస్ట్ చేసిన వాళ్ళకి తెలుస్తుంది, ఆ టేస్ట్ ఉంటుంది. మనకి షాప్లోని చిన్న చిన్న అచ్చులు లేదంటే కుందులు కూడా ఎలా ఉంటాయి, కొంచెం తెలుపు రంగులో ఉంటాయి కదా, అది వచ్చేసి పంచదార బెల్లం. పంచదార టేస్ట్ అయితే కనుక ఎక్కువ ఉంటుంది తెల్ల బెల్లంలోని. ఈ బెల్లం అయితే కనుక టేస్ట్ చాలా బాగుంటుందండి, మీకు దొరికితే కనుక తెచ్చుకోండి కంపల్సరీను. అలానే నేను సగ్గుబియ్యం కూడా కొద్దిగా కడుక్కొని అలానే వాటర్ పోసి నానబెట్టుకొని ఈ పాల్లో వేసి ఉడికించానండి. సగ్గుబియ్యం కొంచెం ఉడికిన తర్వాత మనం వేయించుకున్న సేమియాలు వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఎందుకంటే సగ్గుబియ్యము కొంచెం తొందరగా ఉడకవు, అవి ఉడికిపోయిన తర్వాత సేమియా వేసుకుంటే బెటరు. లేదంటే ముందుగా మనం సేమియా వేసేసామంటే కనుక సేమియా పుల్లలు ఉడికిపోతే కానీ సగ్గుబియ్యం ఉడకవు. తర్వాత వచ్చేసి కొంచెం ఇలాచీ కూడా దంచి అయితే వేసుకున్నానండి, ఒక రెండు ఇలాచీ అంతే, మరీ ఎక్కువేం వేయలేదు. ఇక ఇదంతా కూడాను బాగా ఉడికిపోయిన తర్వాత, అంటే మనం సేమియా పుల్ల పట్టుకొని నలిపితే కొంచెం ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం పక్కన కోరుకున్న బెల్లం అయితే ఉంది కదా, ఆ బెల్లాన్ని ఇందులో వేసేసుకుంటే సరిపోద్దండి. అది కూడా ఎప్పుడు స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే బెల్లం వేయాలి పాలల్లో, ఎప్పుడు కూడా ఇది గుర్తుపెట్టుకోండి. మనం పరమాన్నం వండినా లేదంటే ఇలా బెల్లం సేమియా కాసినా స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాతనే మనం కోరుకున్న బెల్లం వేసుకొని కలుపుకుంటే పాలు అనేవి అస్సలు ఇరగవు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈసారి పరమాన్నం కూడాను ఇలా ట్రై చేయండి, ఒకవేళ మీకు తెలియకపోతే. చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళకి చెప్తున్నాను. అలానే మనం వేయించుకున్న గుమ్మడి గింజలును జీడిపప్పు కూడా పైన అయితే వేసేసుకున్నానండి. సేమియా అయితే కంప్లీట్ అయిపోయింది. సగ్గు బియ్యము, సేమియాలు ఇవన్నీ వేసుకొని చక్కగా నేతిలో వేయించుకొని చేసుకున్నాను కదా బెల్లంతో, చాలా చాలా టేస్ట్ అయితే సూపర్గా ఉందన్నమాట. నాకైతే కనుక నాకు పిల్లలు చాలా ఇష్టంగా తిన్నాము. మీరు బెల్లం సేమియా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా నచ్చుతుంది. ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంగా తింటారు. Thank you for watching.